అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు చెప్పాను కదా, ఫీల్డ్ రిపోర్ట్స్ అంటే గ్రౌండ్లో ఎలా ఉంది అనేది తీసుకుందామని నేను ప్రస్తుతానికి రాయచోటి నియోజకవర్గానికి వెళ్తున్నా. పీలేరు అయిపోయింది, పీలేరు నుంచి రాయచోటి బయలుదేరా. ఇప్పుడు యాక్చువల్ నాలుగైంది టైము, ఎండ బీభత్సంగా ఉంది. టూ డేస్ అయింది మనం స్టూడియో నుంచి బయటకు వచ్చి, టూ డేస్ ఏంటి త్రీ డేస్ అయింది ఆల్మోస్ట్. చిత్తూరు నియోజకవర్గం, పూతలపట్టు నియోజకవర్గం, పలమనేరు, పీలేరు, పుంగనూరు, కుప్పం ఈ నియోజకవర్గాల వరకు మనం కొంత పబ్లిక్తో మాట్లాడడం, కొంతమంది లీడర్స్తో మాట్లాడడం, కొంతవరకు క్యాండిడేట్స్తో మాట్లాడడం. అయితే ఎక్కువగా ఆఫ్ the record డిస్కషన్సే జరుగుతున్నాయి. వెళ్ళి నేరుగా మైక్ పెట్టి మీరు ఎవరికి ఓటేస్తారు, మీ ఉద్దేశం ఏంటంటే ఎవరు చెప్పే పరిస్థితి లేదు. ఏదో అక్కడక్కడ ఒకళ్ళు ఇద్దరు అలా కొంతమంది చెప్పుకొచ్చారు. అవన్నీ నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను ఛానల్లో. అవన్నీ మనం స్టూడియోకి వెళ్ళిన తర్వాత కంప్లీట్ వీడియోలో రాయలసీమ ఓవరాల్ రిపోర్ట్ ఎలా ఉంది, రాయలసీమ ఓటు ఎలా ఉంది అనేది నేను ఓవరాల్ రిపోర్ట్ ఒకటి వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంటే వాళ్ళు ఓపెన్గా చెప్పిన ఒపీనియన్స్. అలాగే ఆఫ్ the record చాలామంది ఒపీనియన్స్ షేర్ చేసుకున్నారు. అంటే మా పేరు బయటకు రావద్దు, మేము చెప్పినట్టు తెలియకూడదు అని చాలా నియోజకవర్గాల్లో చాలామందితో మాట్లాడాం. సో ఆ సందర్భంలో రాయలసీమ ఓటు కొంత ఒక అంటే కొంతమేరకు మార్పు వచ్చినట్టు కనిపిస్తుంది. అంటే ఇక్కడ రాయలసీమ అనేసరికి ఫక్తు వైసీపీకే ఓటేయాలి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేయాలి, లేదా వైసీపీ అనేది మా పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు అనే మా మనిషి అనేది గత ఎన్నికలకు ముందు బాగా ఉండేది. ఇప్పుడు ఆ చేంజ్ నాకు బాగా కనిపించింది. నా అబ్జర్వేషన్ ఏంటంటే మనం మాట్లాడే సందర్భంలో చాలామందితో మిశ్రమ భిన్నమైన స్పందన వచ్చింది. భిన్నమైన స్పందన means very fifty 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 fifty. ఒక్క నగిరి నియోజకవర్గం మాత్రం పూర్తిగా ఏకపక్షమైన రిపోర్ట్ వచ్చింది నాకు. నగిరి నియోజకవర్గంలో కంప్లీట్గా మనం చాలామందితో మాట్లాడాం. నగిరి, సత్రవాడ, అటువైపు ఇటువైపు దాదాపుగా ఒక నియోజకవర్గం మొత్తం మీద చాలామందితో off the record, on the record చాలామందితో మాట్లాడినప్పుడు అక్కడ నగిరి నియోజకవర్గ ఫీడ్బ్యాక్ మొత్తం ఏకపక్షంగానే వచ్చింది. అక్కడ కంప్లీట్ డామినేటెడ్ రెడ్డి సామాజిక వర్గం పూర్తిగా ఉన్న విలేజెస్లో కూడా, ప్లస్ రోజా గారికి గత ఎన్నికల్లో మూడు వందలకు పైగా రెండు వందలకు పైగా మెజారిటీ వచ్చిన విలేజెస్లో కూడా ఇప్పుడు వైసీపీ మైనస్లో ఉంది. నగిరి నియోజకవర్గం నాకు బాగా క్లారిటీగా వచ్చింది రిపోర్ట్ ఎలా ఉండబోతోంది, ఎలక్షన్ మెజారిటీ ఎలా ఉండబోతోంది అని. పుంగనూరు ఒకటి క్లారిటీ వచ్చింది. పుంగనూరు constituency almost ఓటింగ్ అంటే పబ్లిక్లో టీడీపీ పట్ల సింపతి ఉంది, తెలుగుదేశం పార్టీ పట్ల కొంత అనుకూలత ఉంది. కానీ ఓట్లు వచ్చేసరికి మాత్రం, ఓటింగ్ వచ్చేసరికి మాత్రం పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికే వేస్తారు. ఎందుకంటే as a leader Peddireddy Ramachandra Reddy గారు అక్కడ స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారనమాట. సో అది ఒకటి నాకు పుంగనూరులో అది కనిపించింది. చిత్తూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి బాగా టైట్ ఉంది, అంత ఈజీ కాదు. చిత్తూరులో మనం చాలా వర్గాలతో చాలామందితో మాట్లాడాము. సో చిత్తూరు అసెంబ్లీ నేను ఇప్పుడు వరకు చూసిన అన్ని నియోజకవర్గాల కంటే చిత్తూరు బాగా టైట్ ఉంది, హోరాహోరీగా ఉంది ఫైట్ అక్కడ ఇద్దరు కూడా. అయితే చిత్తూరు ఎలా ఉందంటే సింపుల్గా చెప్పుకోవాలంటే పబ్లిక్లో ఓటింగ్ పరంగా చూసుకుంటే టీడీపీకి బాగానే ఉంది, అనుకూలంగా ఉంది టీడీపీ జనసేన కూటమి అభ్యర్థికి. కానీ ground work ground work plus ప్రచారము ప్లస్ ఫైనాన్షియల్ మ్యాటర్స్, డబ్బులు ఖర్చు పెట్టడము, ఈ మేనేజ్మెంట్ వ్యవహారాలు, ఎలక్షన్ మేనేజ్మెంట్ వ్యవహారాలన్నీ వైసీపీ బాగా జరుగుతున్నాయి. కానీ ఓటింగ్ వచ్చేసరికి, ఓటర్లు వచ్చేసరికి గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా ఉన్నారు, టీడీపీ అభ్యర్థి వైపే కొంత పాజిటివ్ కనిపించింది నాకు. కానీ ప్రచారం విషయంలో టీడీపీ బాగా వెనకబడి ఉంది, ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉంది. వైసీపీ ప్రచారం బాగుంది, గ్రౌండ్ వర్క్ బాగుంది, ఇంటర్నల్ వ్యవహారాలన్నీ చక్కగా ఉన్నాయి అక్కడ. సో అందుకని చిత్తూరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది, మేబీ వైసీపీకే ఎడ్జ్ ఉంటుందేమో అనుకుంటున్నా. ఇక పూతలపట్టు కాన్స్టిట్యున్సీలో కూడా మనం మాట్లాడే సందర్భంలో ఇదంతా కూడా నేను జస్ట్ టచ్ చేస్తున్నా, కంప్లీట్ రిపోర్టు కంప్లీట్ వీడియో నేను మళ్ళీ స్టూడియోకి వెళ్ళిన తర్వాత ఒక టూ డేస్లో మొత్తం అంతా చేస్తాను, మనం ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటనేది. ఇప్పుడు మనం రాయచోటి ఎంట్రన్స్లో ఉన్నాం, కరెక్ట్గా రాయచోటి ఎంట్రన్స్లో ఉన్నాం. సో పూతలపట్టు వచ్చేసరికి గత ఎన్నికల్లో భారీ మెజార్టీతో వైసీపీ గెలిచింది. సో ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి చూసుకుంటే పూతలపట్టు బాగా హోరాహోరీ. రెండు వేల పద్నాలుగు లేదా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఎలాగైతే హోరాహోరీగా ఉందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది అక్కడ. నేను అక్కడ ఒక వంద మందితో మాట్లాడితే ఒక యాభై మంది ఇటు, ఒక యాభై మంది అటు చెప్తున్నారు. కొంతమంది ఏమో ఏమీ చెప్పలేమండి, ఇక్కడంతా గందరగోళంగా ఉంది పరిస్థితి అంటున్నారు. అయితే పూతలపట్టులో తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి ప్లస్, వైసీపీకి అభ్యర్థి మైనస్. అలాగే అదే నియోజకవర్గంలో టీడీపీకి ఫైనాన్షియల్ వ్యవహారాలు మైనస్, వైసీపీకి ఫైనాన్షియల్గా ప్లస్. ఇలా పూతలపట్టు నియోజకవర్గంలో పబ్లిక్లో కూడా వైసీపీ పట్ల మరీ అంత వ్యతిరేకత లేదు. పూతలపట్టు నియోజకవర్గ పబ్లిక్లో కొంతమందితో మనం మాట్లాడే సందర్భంలో వైసీపీ పట్ల అంత వ్యతిరేకత ఏమీ లేదు. కొంత మా జగను సంక్షేమ పథకాలు అందుతున్నాయి అనేటట్టు చెప్పారు. అయితే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పూర్తిగా పబ్లిక్లోకి వెళ్ళలేదు అని బాగా అర్థమైంది నాకు. అది పూతలపట్టుకు సంబంధించి. ఇక కుప్పం నియోజకవర్గానికి సంబంధించి అయితే మాత్రం కుప్పం ఒక ఎమోషనల్ టచ్ కనిపించింది. చంద్రబాబు గారు అంటే అంటే గతంలో ఈ తప్పు చేశాము మున్సిపల్ ఎన్నికల్లోనో లేదంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లోనో వైసీపీకి ఓటు వేసి బాబు గారికి మద్దతు ఇచ్చిన వాళ్ళకి వేయకుండా తప్పు చేశాము, సో ఈసారి ఆ పొరపాటు జరగదనే ఎమోషన్ కనిపించింది. కాకపోతే అక్కడ తెలుగుదేశం పార్టీ మాటలు వేరు, చేతలు వేరు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ బాగా మాటలు చెప్తున్నారు, అలా ఉంది ఇలా ఉంది, అంతా చేసాం ఇంత చేసామని. కానీ గ్రౌండ్లోకి వెళ్ళేసరికి అది లేదు. కుప్పం నియోజకవర్గంలో మనం కొంతమంది ఇళ్లలోకి వెళ్ళాం. అక్కడ కొంతమంది సాధారణ పబ్లిక్ లీడర్స్ వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి జస్ట్ ఓపెన్గా ఆఫ్ the record మాట్లాడే సందర్భంలో ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక రూపంలో వైసీపీ నుంచి గిఫ్ట్లు వెళ్ళాయి. అది చీరలు కావచ్చు, క్లాక్స్ కావచ్చు, డబ్బులు కావచ్చు, ఏదో ఒక రూపంలో గిఫ్ట్లు వెళ్ళాయి. తెలుగుదేశం పార్టీ నుంచి ఏమి వెళ్ళలే. ఎందుకంటే చంద్రబాబుని చూసి వాళ్ళు ఓటు వేస్తారు, ఎందుకు వేయర్లే అనే లెక్కలో ఉన్నారు. పైగా ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు భారీలా భారీగా ఉంటే టీడీపీ అంత భారీగా లేదు. సో అది కుప్పం నియోజకవర్గ సాధారణ ప్రజల్లో అయితే మాత్రం చంద్రబాబు గారి పట్ల పాజిటివ్ ఉంది. కానీ అక్కడ వర్క్, గ్రౌండ్ వర్క్ ప్లస్ అసలైన పాలిటిక్స్ వైసీపీ చేస్తుంది. టీడీపీ వాళ్ళు అంతగా అంత అగ్రెసివ్గా అంత స్పీడ్గా చేయట్లేదేమో అనిపిస్తుంది అనమాట. అది కుప్పంకి వచ్చేసరికి సింపుల్ అండ్ షార్ట్గా చెప్పుకోవాల్సింది. ఇక పలమనేరు కొంత టీడీపీకి పాజిటివ్గా ఉంది, వైసీపీ మీద వ్యతిరేకత కనిపించింది. టీడీపీ పట్ల మనకు స్పష్టంగా నేను పలమనేరు నియోజకవర్గంలో కొంతమంది మైనార్టీస్తో మాట్లాడాను, ముస్లిం వర్గాలతో, వాళ్ళు కూడా ఎంతో కొంత టీడీపీకి పాజిటివ్గానే ఉన్నట్టు కనిపించారు. పీలేరు బాగా మనకి స్పష్టమైన రిపోర్ట్ అయితే రాలేదు, పీలేరు బాగా హోరాహోరీగా ఉంది. సో ఇప్పుడు రాయచోటి వచ్చామన్నమాట. రాయచోటిలో టౌన్లోకి వచ్చాము. సో టౌన్లో కొంచెం ముందుకెళ్ళి రాయచోటి పరిస్థితి ఏంటి, ఇక్కడ ఎలా ఉంది, ఇదంతా కూడా మాట్లాడి ఒక అప్డేట్ ఇస్తాను. రాయచోటి తర్వాత కడప వెళ్తాను, కడప తర్వాత ఆళ్ళగడ్డ, ఆళ్ళగడ్డ తర్వాత నంద్యాల, అట్లా ప్లాన్ చేశాను. యాక్చువల్లీ అనంతపురము, తాడిపత్రి, హిందూపూరు, ఉరవకొండ, రాప్తాడు, ధర్మవరం వెళ్దాం అనుకున్నాను. కానీ షెడ్యూల్ బాగా టైట్, కుదిరేలా లేదు. ఇటువైపు రూట్ మారిందనమాట. పీలేరు, రాయచోటి ఇటువైపు రూట్ మార్చాను. కాబట్టి మేబీ రేపు సాయంత్రానికి ఎటు వెళ్తానా ఏంటనేది క్లారిటీ చెప్తా. Thank you.